భారత్ మాతాకి, భారత్ మాతాకి. ఈరోజు కానరాని కాంగ్రెస్ గ్యారంటీలు, కదం తొక్కిన మహిళలు అన్న నినాదంతో భారతీయ జనతా పార్టీ మహిళా నాయకులందరూ కూడా ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొంటున్నారు. దానికి అధ్యక్షత వహిస్తున్న మన మహిళా మోర్చా అధ్యక్షురాలు డాక్టర్ శిల్పారెడ్డి గారికి మరియు నా తోటి మహిళా నాయకురాలందరూ కూడా, స్టేజ్ మీద ఉన్న వారికి, స్టేజ్ కింద ఉన్న మహిళా నాయకులందరికీ మరియు మా వెన్నంటి ఉన్న భారతీయ జనతా పార్టీ సీనియర్ నాయకులందరూ కూడా వారందరికీ కూడా నమస్కారాలు తెలుపుతూ, ఈరోజు ఈ ధర్నా కార్యక్రమానికి మనం కూర్చోవడానికి భారతీయ జనతా పార్టీ మహిళలు పార్టీ రెండు ఏకంగా మిమ్మల్ని వదిలిపెట్టము, వెన్నాడతాము అని చూపెట్టడానికి మనం ఈ ధర్నా కార్యక్రమం చేపడుతున్నాము. ఆరు నెలలే అయింది కదా, మూడు నెలలే అయింది కదా, మరి ఏంటిది అప్పుడే ఎన్ని అమలు చేస్తారు అని అన్న క్వశ్చన్ మార్కుతో మేము ఒక కాంగ్రెస్ పార్టీ మాట్లాడవచ్చు. దానికి ఒకటే, భారతీయ జనతా పార్టీ ఆత్మ నిర్భర్ దిశగా, ఒకటి మహిళా సాధికారత దిశగా ఎన్నో కార్యక్రమాలు చేపడుతుంది. దాని కొరకు మీకు ఎన్నో రోజులు, నెలలు, సంవత్సరాలు నిలబడాల్సిన అవసరం లేదు. కేంద్ర ప్రభుత్వంలో ఇస్తున్న కార్యక్రమాలను తూచా తప్పకుండా ఇక్కడ రాష్ట్రంలో అమలు చేసినా కూడా మహిళా సాధికారత బ్రహ్మాండంగా ఉంటుంది. అవి చేయకుండా ఇవి ఈ గ్యారంటీ అని, ఆ గ్యారంటీ అని, ఆరు గ్యారంటీలు అవి ఇచ్చి, మహిళల గ్యారంటీలు వేరే, రైతుల గ్యారంటీలు వేరే, అన్ని గ్యారంటీలు ఆయననే సీఎం గారే, రేవంత్ రెడ్డి గారే ఒక మీడియా సమావేశంలో చెప్పారు. ఏ వీళ్ళకి ఇట్లా చెప్పకపోతే ఓట్లేయరయ్యా, అది వాళ్ళకి అలవాటు, మాకు అలవాటు, మాట ఇచ్చుడు మాకు అలవాటు, అది మా గ్యారంటీలు అని చెప్పంగానే తలకాయ ఊపి ఓట్లేసుడు వాళ్ళకి అలవాటు అని అన్న ఆయనే నువ్వు బయటకు లాగి చేసే పని భారతీయ జనతా పార్టీ చేసేది. ఖచ్చితంగా ఇచ్చిన గ్యారంటీలు అమలు చేయాలి. ఒక రాజకీయ నాయకుడు ఏదన్నా గ్యారంటీ ఇచ్చిందంటే అది అమలు చేయడానికి ఎంత చేయాలో అంత చేయాలి. అది చేయకుండా ఉంటే వదిలిపెట్టేది భారతీయ జనతా పార్టీ వదిలిపెట్టదు. అందులో భారతీయ జనతా పార్టీలో నాయకులందరూ ఇక్కడ మా కార్పొరేటర్లు, అన్ని జిల్లా నాయకులు అందరూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి ఒక్కరికి అవకాశం ఇచ్చినా కూడా మొత్తం రాష్ట్రం అంతా దున్నొచ్చే వల్ల పనిచేసే స్ట్రాంగ్ మహిళలందరూ కూడా ఉన్నారు. మేము ఎవరిని కూడా ఏ గ్యారంటీ ఇవ్వకుండా కూడా మేము వదిలిపెట్టాం. ఒక ఉచిత బస్సు ఇచ్చి ఒక బిస్కెట్ వేసినట్టు వేసేసి కథ ఇంకా అయిపోయింది, మహిళకి ఇచ్చిన గ్యారంటీలు అయిపోయినాయి అని చెప్పేసి ఒక ఉచిత బస్సు స్టార్ట్ చేసేసి పండగ చేసుకుంటారా బాబు అని మమ్మల్ని వదిలిపెడితే వదిలిపెట్టేది లేదు. ప్రతి గ్యారంటీ అమలు చేసేదాకా మా మహిళా నాయకులము, బీజేపీ నాయకులు అందరం కూడా వెంట ప్రతి నెల ప్రతి నెల ఏదో ఒక కార్యక్రమం ద్వారా మీ వెంటబడి మీరు అవి అమలు పరిచేదాకానన్నా చూస్తాము, లేకపోతే మిమ్మల్ని దించేదాకా చూస్తాం. ఇది మా మహిళా మోర్చా నాయకుల ద్వారా మేము అందరం కూడా కలిసి ఒక ఏక గళంతో చెప్పదలుచుకున్నది. ప్రతి గ్యారంటీని అసలు మహిళా కమిషన్ ఎప్పుడో అపాయింట్ చేసిందని విన్నాము. నిన్న ముప్పై ఆరు నామినేటెడ్ పోస్టులు అనౌన్స్ చేశారు. మహిళా కమిషన్ అనౌన్స్ చేసేంత ధైర్యం రా రాలేదా మీకు? మహిళలు ప్రతి దాంట్లో మహిళలు ఉన్నారు. మీకు గ్యాస్లో చెప్పారు, రైతులకు ఇస్తానన్న దాంట్లో దేంట్లో తీసుకున్నా కూడా సగం మంది మహిళలు ఉంటారు. సో అవన్నీ ఏవి చేయకుండా పబ్బం గడపడానికి మీరు చేస్తే మాత్రం వదిలేది లేదు. అందులో మహిళా నాయకులు అసలే వదిలిపెట్టరు. ఖచ్చితంగా ఈరోజు ఈ ధర్నా చేసాం, రేపు ఇంకొక ధర్నా చేసైనా కూడా మీరు ఆ అమలు పరిచేదాకా వదిలిపెట్టమని బీజేపీ రాష్ట్ర మరియు జిల్లా మహిళా నాయకులందరి తరపున మేము ప్రశ్నిస్తూ అమలు చేయాలని డిమాండ్ చేస్తూ మాట్లాడుతున్నాం. Thank you.
ఇప్పుడు రాష్ట్ర మీడియా ఇన్ఛార్జ్ అయినటువంటి మౌనిక సుంకర గారిని మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
భారత్ మాతా కీ, భారత్ మాతా కీ, భారత్ మాతా కీ. ఫూల్ నహీ చింగారీ హే అని నేను అంటాను, మీరు హమ్ భారత్ కి నారీ హే. ఫూల్ నహీ చింగారీ హే, ఫూల్ నహీ చింగారీ హే.